ఆ ఎమ్మెల్యే ఏది చేసినా ఓ ప్రత్యేకత చాటుకుంటుంది ప్రజాసేవ అయినా పండుగైనా తనదైన శైలిలో ముందుకు సాగుతున్నారు తాజాగా ప్రజాసేవతో పాటు జాతీయ ప్రాముఖ్యతను తెలుగు జాతికి చాటి చెప్పేలా శ్రీకారం చుట్టారు స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను జాతీయ జెండాతో పాటు జాతీయ నాయకులు ప్రముఖులు కావాలని పాలించిన నేతల చిత్రపటాలను ఏర్పాటు చేసి అందరినీ మనలను పొందారు ఐ లవ్ మై కావలి అనే నినాదంతో ప్రజల మనసును దోచుకుంటున్నారు స్వతంత్ర దినోత్సవ వేడుకలను కావలిలో అత్యంత వైభవంగా జరిపేందుకు సర్వం సిద్ధం చేశారు కావ్య కృష్ణారెడ్డి ఇక కావలి నుంచి మరింత సమాచారం మా రీజనల్ బ్యూరో చీఫ్ ఖాజా మరింత సమాచారం అందిస్తారు దేశంతో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కావల్లో దాదాపు వంద అడుగుల జాతీయ జెండాను ఏర్పాటు చేశారు స్వాతంత్ర దినోత్సవం గురించి భారతదేశ నలుమూలు ఉన్నటువంటి యువతంతా కూడా స్వాతంత్ర ఖ్యాతిని అందరూ కూడా చెప్పుకునే విధంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది అయితే ప్రస్తుతం ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రాంతంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఉన్నారు ఆయన మరిన్ని విజయ తెలుసుకుందాం సార్ చెప్పండి ప్రధానంగా ఐ లవ్ మీకు కావలి ఆయన బోర్డు ఏర్పాటు చేసి స్వాతంత్ర ఉద్యమ అయితేనేమి జాతీయ అందరినీ కూడా తలుచుకునే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని ఎలా చూడవచ్చు ముఖ్యంగా నేను ఎలక్షన్ లో కంటెస్ట్ చేసేటప్పుడు నేను లోకల్ నాయకుడిని కావలికి సేవ చేస్తాను కావలను కాపు కాసుకుంటాను కావలికి అండదండలుగా ఉండి ఎల్లవెళ్ల అందుబాటులో ఉంటానని చెప్పి ప్రజలందరికీ కూడా చెప్పడం జరిగింది వారందరూ కూడా నాకు మంచి మెజార్టీ కావలి హిస్టరీలో ఎవరికి ఇవ్వనటువంటి అత్యధికమైన మెజార్టీ ఇచ్చినటువంటి కావలి ప్రజల మీద మమకారంతో మన కావలిని మనం ప్రేమించాలి మన జన్మభూమిని మనం ప్రేమించాలి ఎక్కడ పుట్టామో అక్కడే గిట్టాలి తప్ప ఎక్కడికో వెళ్ళి బతకాల్సిన అవసరం లేదు కావలి సస్యశ్యామలైన ప్రాంతం ఇండస్ట్రియల్ ప్రగతికి రాబోతున్నటువంటి ప్రాంతం కాబట్టి మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి మన ప్రాంతం మీద మమకారం ఉండాలని ಆಲೋಚನೆ <Sessimitation> ಇರೋದನ್ನ ఐ లవ్ కావాలనేటువంటి ఒక సింబల్ని ఇక్కడ ఏర్పాటు చేసి ప్రజల్లో కావల మీద ఒక ప్రేమను తీసుకురావాల్సిన బాధ్యత కూడా నా మీద ఉందని ఆలోచనతో రోజున ఐ లవ్ కావాలనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం గతంలో వైసీపీ ప్రభుత్వంలో గతంలో పరిపాలించిన పాలు అయినటువంటి గత ఎమ్మెల్యే గారు ఇక్కడ అమృత స్వపం కావలకి అందరికి కూడా మంచినీటి దారిత్యని తీర్చేటువంటి కార్యక్రమంగా మా యువనాయకుడు లోకేష్ గారు దీన్ని శంకుస్థాపన చేస్తే దాన్ని కోలదోసి రేత్తరి కోల కోలదోసి ఈ ప్రాంతాన్ని సదును చేసినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తికి కనీసం ఇప్పటికైనా బుద్ధి ఆలోచనతో ఎక్కడైతే నువ్వు కూల్చావో ఆ కూల్చిన ప్రాంతంలో వందడుగులు ఎత్తున గర్వపడే విధంగా జాతీయ జెండాని ఏర్పాటు చేయడం జరుగుతుందని అప్పుడు అనుకున్నాం అందు ధర్మంలో ఈ రోజు ఇక్కడ జాతీయ జెండాను కూడా ఏర్పాటు చేయాలి ముఖ్యంగా యువత అయిపోతుంది ఫారిన్ కంట్రీస్ మీద మోజు పెరుగుతుంది ఇండియా యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడం లేదు మూడు కోట్ల పదిహేను లక్షల మంది త్యాగం చేస్తే ఈ భారతదేశం వచ్చింది కాబట్టి మన పుట్టిన వ్యక్తులు భారతదేశంలోనే జీవించాలి కాబట్టి ఇక్కడ ఇండియాలో ఉండాలంటే ఇండియా యొక్క గొప్పతనం తెలుసుకోవాలనే ఆలోచనతో పిల్లల్లో దేశభక్తిని పెంచాలి ఇండియా యొక్క విశిష్ట చెప్పడం కొరకే ఈరోజు ఇక్కడ నిలువుట ఎత్తు ఆ ఎత్తున అడుగుల ఎత్తులో జాతీయ జెండాను ఏర్పాటు చేయబోటం కూడా జరుగుతుంది దానితో పాటుగా కావలి యొక్క విశిష్టతను తెలుపుతూ పద్నాలుగు మంది యొక్క ఫోటోలను కావులకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క ఫోటోలను ఇక్కడ చిత్రీకరణ జరుగుతుంది పంతొమ్మిది వందల యాభై రెండులో నియోజకవర్గం ఏర్పడిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కావలి ప్రజలకు సేవ చేసినటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలతో పాటు జవహర్ భారతిని క్రియేట్ చేసి కొన్ని కో లక్షల మందికి విద్య విద్య నేర్పిన దొడ్ల రామచంద్రారెడ్డి గారి ఫోటో ఈ ప్రాంతం వాసిగా ఉండి నాటక రంగంలో ఎనలేని సేవలు చేసి సినిమా రంగంలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న రాజనాల్ గారి ఫోటోతో కలిపి ఈ రోజు దేశానికి రాముడైనటువంటి శ్రీరాము చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని కానించి ఈరోజు అభివృద్ధి పదంలో ముందుకు పోతుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఫోటోతో శాఖ పద్నాలుగు ఫోటోలు ఒకవైపు ఇంకొక వైపు జాతీయ తత్వాన్ని పెంచాలి పిల్లల్లో చూడాలి వాళ్ళ యొక్క విశిష్టత తెలవాలి జెండాను ఎవరు ఆవిష్కరించారు జనగణ ఎవరు ఆవిష్కరించారు తెలిపిన కొరకు ఈ రోజు పెంగళ వెంకయ్యను మొదలుకొని రవీంద్రనాథ్ ఠాగూర్ మొదలుకొని భగీంగ చట్టర్జీ గారు లేదా సుందరంపాటి శంకరాచార్య మా తెలుగు తల్లి సృష్టికర్త అదేవిధంగా జ్యోతిరావు పూలే గారు అంబేద్కర్ గారు జగజ్జీవన్ రావు గారు అదేవిధంగా మదర్ తెరీసా గారు లేదా పొట్టి శ్రీరాములు గారు ఇట్లా ఎంతమంది మంది అయితే తెలుగువాడి యొక్క గొప్పతనాన్ని భారతదేశానికి తెలియజేసిన తెలుగువాడే అని రాష్ట్రపతిగా పనిచేసిన నీలం సంజయ్ రెడ్డి గారు ప్రధానమంత్రిగా పనిచేసిన పివి నరసింహరావు గారు అదేవిధంగా మిసైల్ ఆఫ్ ఇండియాగా ఉండి చెప్పణంలో ప్రపంచంలోనే ఒక స్థాయికి తీసుకొచ్చే నోబెల్ బహుమతి భారతరత్నంగా ఉన్నటువంటి అబ్దుల్ కలాం గారి ఫోటోను నెల్లూరు జిల్లాలో పుట్టి గాయకుడిగా పెరిగి అన్ని భాషల్లో పాటలు పాడి నెల్లూరు వాసిగా గర్వాన్ని తెచ్చిన నెల్లూరుకి బా బాలసుబ్రహ్మణ్యం గారి ఫోటోతో పాటు నెల్లూరులో పుట్టి పేద కుటుంబంలో పుట్టి ఉదయగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అంచెలంచెలుగా ఇదికి తన స్థానాన్ని ఈరోజు ఉపరాష్ట్రపతిగా ఢిల్లీ నడుబడ్డిన పరిపాలించినటువంటి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారి ఫోటోతో కలిపి ఇక్కడ ఒక పద్నాలుగు ఫోటోలను ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా తెలుగుదేశం తెలుగు నాడుని యొక్క గొప్పతనాన్ని తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలలోనే ఈ రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీని స్థాపించిన నా తొమ్మిది నెలలోనే ముఖ్యమంత్రిగా అయ్యి తెలుగువాడి యొక్క గొప్పతనాన్ని తెలుగువాడి యొక్క కీర్తిని తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని భారతదేశంలో తెలుగు భాషని రెండు హిందీ తర్వాత రెండో భాషగా తీసుకొచ్చినటువంటి మహనీయుడైనటువంటి ఎన్టీ రామారావు గారి నిల్లుటితో అర్థంలో చిత్రపటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మీరు ఇక్కడ చేసిన ఏర్పాట్లన్నీ కూడా అంటే భారతదేశ దేశంలో ఉన్నటువంటి జాతిని విధంగా ఉన్న ఏర్పాట్లు కూడా అయితే ప్రస్తుతం కావల్లో చాలా కళాశాలలు ఉన్నాయి జేబీ కళాశాలలు ఉన్నాయి ఇట్లాంటి ప్రాంతం కాకుండా ఇక్కడే ఏర్పాట్లు చేయడానికి కారణం ఏంటి అసలు ఇది ఒక విద్యార్థులకో ఒక వ్యాపారస్తులకో లేదంటే ఒక రాజకీయ నాయకులకు సంబంధించింది కాదు ఇది ప్రభుత్వ సొత్తు కావలి మున్సిపాలిటీ యొక్క స్థలం ఈ స్థలంలో ఉచితంగా పర్మిషన్ తీసుకొని ఈ స్థలంలో కట్టి దీన్ని మళ్ళీ మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఇక్కడ నుంచి మున్సిపాలిటీ వారి ఆధ్వరణ జరిగినట్టు అందరూ కావాలి కావలికి ఎవరు వచ్చినా నేను ఒక ఆలోచన తీసుకొచ్చా కావలికి ఏ మంత్రులు వచ్చినా ముఖ్యమంత్రులు వచ్చిన ఎమ్మెల్యేలు వచ్చిన కలెక్టర్ వచ్చినా మొట్టమొదటి సెల్ఫీ పాయింట్కి వచ్చి ఇక్కడ ఫోటో దిగిపోయేటట్టుగా నేను ఆలోచనతో ఉన్నాను నిన్నటి రోజున ఎస్పీ గారిని కలెక్టర్ గారిని కలిస్తే ఆగస్టు పదిహేను తేదీ సాయంత్రం కూడా వస్తానని కూడా చెప్పారు అంటే ప్రతి ఒక్క అధికారి మొట్టమొదటి మాట ఉద్యోగంలో చేరేటప్పుడు కూడా ఫస్ట్ ఐ లవ్ కావలి మేము కావలికి సేవ చేయడానికి వచ్చామనేటువంటి నినాదం వాళ్ళ రావడం కొరకు ఫస్ట్ ఇక్కడ సెల్ఫీ పాయింట్తో స్టార్ట్ అవ్వాలి వాళ్ళ యొక్క ఉద్యోగ ధర్మాలు కూడా దీని ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశంగా చారిత్రాత్మకమైనటువంటి ఘట్టంగా తీసుకురావాలన్న ఆలోచన ఉంది కావాలని ప్రేమించండి ఇక్కడ ప్రజలకు సేవ చేయండి అని అధికారులకు ఒక సందేశాన్ని ఇచ్చే ఉద్దేశంతోనే ఇక్కడికి ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది ఇక ప్రధానంగా దేశవ్యాప్తంగా కూడా యువత కూడా మన స్వాతంత్ర దినోత్సవం యొక్క ప్రాధాన్యతను తెలుసుకోవాలి ఆ తెలియజేయడం ప్రధాన లక్ష్యం అని చెప్పేసి కూడా ఎమ్మెల్యే చెప్పడం జరిగింది తరగబడి స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాలకు దాదాపు విద్యార్థులైతనివి ఇతర మిగిలిన కావుల నియోజకవర్గ సంబంధించిన దాదాపు పదిహేను వేల మందికి పైగా ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి వారందరూ కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ సంబరాలను అత్యంత వైభవంగా ఏర్పాట్లు చేసుకునే విధంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఏర్పాట్లు చేయడం జరిగింది ఇది కావల నుంచి